నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం degree 5th semester Sanskrit lesson అలంకార విభాగ అనేటటువంటి లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది యూనిట్ 1లో ఉన్నటువంటి లెసన్ కాబట్టి యూనిట్ 1 చాలా ఇంపార్టెంట్. ఇది అలంకారాలకు సంబంధించి మొత్తం 6 అలంకారాలు ఉంటాయి. ఈ 6 అలంకారాల్లో మీరు అట్లీస్ట్ 4 వరకు నేర్చుకుంటారంటే మీకు మంచి మార్కులు వస్తాయి, షార్ట్ క్వశ్చన్ వస్తుంది. సో ఇక్కడ ఉపమాలంకార్, అట్లాగే అన్వయాలంకార్, అట్లాగే ప్రతి వస్తు ఉపమాలంకార్ అనేటటువంటిది, దీపక అలంకార్ అనేటటువంటిది, అట్లాగే అస్ప్రస్తుత ప్రశంసాలంకార్, అట్లాగే దుష్టాంతాలంకార్ అనేటటువంటివి 6 అలంకారాలు ఉన్నాయి. ఈ 6 అలంకారాల మీద క్వశ్చన్ అనేటటువంటిది ఈ విధంగా లక్షణం, అట్లాగే ఉదాహరణం లిఖిత అంటానని చెప్పి ఈ విధంగా, అంటే ఆ లక్షణంకి నిర్వచనం, ఉదాహరణం అనేటటువంటివి మీరు రాయాల్సి వస్తుంది అనమాట. సో మనం ఉపమాలంకార్ కావచ్చు, అట్లాగే అన్వయాలంకార్ కావచ్చు, ప్రతి వస్తు ఉపమాలంకారు, దీపక అలంకారు, అస్ప్రస్తుత ప్రశంస అలంకార్, దుష్టాంత అలంకార్, ఇందులో ఇవన్నీ ఒక కామన్గానే ఉంటాయి మీరు అర్థం చేసుకుంటే, కానీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఒకటికి 2 సార్లు వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. PDF Telegram ఛానల్లో ఉంటుంది, ఒకసారి విజిట్ చేసి చూడండి Dandu venkatramulu అనేది. ఇక్కడ ఉపమాలంకార అనేటటువంటిది ఎక్కడ ఉపమాన ఉపమేయాలకు సాదృశ్యం మనోరంజకంగా వర్ణింపబడునో దానిని ఉపమాలంకారం అని అంటారు. అంటే రెండుటికి సరిగ్గా ఒక ధర్మంతో, సమాన ధర్మంతో వివరించబడునో దాన్ని ఉపమాలంకారం అంటాం. ఉపమాలంకారం నందు 4 భాగాలు గలవు: ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం, సాధారణ ధర్మం. ఇక్కడ ఓ కృష్ణ, నీ కీర్తి హంసవలె స్వర్గంలోని ఆకాశ గంగయందు విహరించుతున్నది. ఇక్కడ చూడండి, ఉపమానం, ఉపమేయం, సమాన ధర్మం, ఉపమవాచక్, ఇవన్నీ కూడా there are 4 components in the Alankar, ఉపమాలంకార్. So ఇక్కడ కృష్ణుడికి కీర్తి ఎట్లా ఉందంట? హంస వలె ఉంది. ఏ విధంగా సో అంటే కీర్తి ఆకాశగంగమునందు విహరించుతున్నది, అంటే అంత పెద్దగా, అంత లెవెల్. ఓ కృష్ణ, నీ కీర్తి స్వర్గంలోని ఆకాశగంగ యందు విహరించుచున్నది అని చెప్పి ఇక్కడ సమాన ధర్మం ఉంది, ఉపమానం ఉంది, ఉపమేయం ఉంది, ఉపమవాచకం ఉంది. ఓ కృష్ణ అనేటటువంటిది ఉంది, మరియు హంసవలే ఉంది, మరియు ఆ రెండుటిని కలిపేటటువంటి సమాన ధర్మం ఉంది. కీర్తి అనేటటువంటి ఆ కాన్సెప్ట్ తెలుపుతూ ఉపమవాచకం అనేటటువంటిది కూడా ఉంది అనమాట. సో ఇది ఉపమాలంకారం అనేటటువంటి మొదటి అలంకారము. సో ఇక్కడ నెక్స్ట్ ఏదైతే అన్వయాలంకారం ఒకసారి చూసినట్లయితే, ఎక్కడ ఒకే వస్తువు ఉపమానం మరియు ఉపమేయాలు చెప్పబడునో దానిని అన్వయాలంకారం అంటే, ఇక్కడ పోల్చే సబ్జెక్టు, పోల్చబడే సబ్జెక్టు రెండు కూడా ఒకటే అయితే అది అన్వయాలంకారం. అంటే నీ గురించి నీకే చెప్పడం అనమాట. సో నరేంద్ర మోడీ గొప్పవాడు నరేంద్ర మోడీ అని చెప్పినాం అనుకోండి, అది అన్వయాలంకారం. అరే నరేంద్ర మోడీ గురించి నరేంద్ర మోడీతోనే అంటున్నట్ల. అంటే ఇక్కడ సాదృశ్యం పోలిక చెప్పుట సమానమైనది లేకపోవుటచే దానితో దానికే పోలిక చెప్పుట. చంద్రుడు చంద్రుని వలె అందమైన వాడు మరియు శోభిల్లేవాడు. కేసీఆర్ కేసీఆర్ వలె మాట్లాడగలడు. అంటే ఏంటి, ఇక్కడ కేసీఆర్ గురించే కేసీఆర్కి చెప్తున్నట్లు. సో అంటే దేనికి పాయింట్ ఉంటుందో అదే పాయింట్కు తిరిగి పోలిక చేస్తున్నామో దాన్ని మనం అన్వయాలంకారం, అన్వయము అంటే తిరిగి ఆపాదించడము అని చెప్పి చెప్పవచ్చు అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ ప్రతి వస్తు ఉపమాలంకారం అనేటటువంటి చూసినట్లయితే ఎక్కడ రెండు వాక్యముల యందు ఉపమానము మరియు ఉపమేయాలకు ఒకే సాధారణ ధర్మం ప్రత్యేకంగా చెప్పబడునో దాన్ని ప్రతి వస్తు ఉపమాలంకారం అని చెప్పి అంటారు. అంటే రెండు వాక్యముల్లో ఉండేటటువంటి సమాన ధర్మము సాధారణ ధర్మము ఒకే అర్థాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకే కాన్సెప్ట్లో చెప్పడం జరుగుతుంది. ఆ మొదటిది ఉపమానంకైనా ఉన్నది అయినా సరే ఉపమేయానికి ఉన్న అయినా సరే సాధారణ ధర్మం ప్రత్యేకంగా వస్తుంది. చూడండి, సూర్యుడు ఎండతో ప్రకాశిస్తున్నాడు, వీరుడు ధనస్సుతో ప్రకాశిస్తున్నాడు. సమాన ధర్మం రెండుటికి ఏంటి, ప్రకాశిస్తున్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ సూర్యుడు వేరు, వీరుడు వేరు. సూర్యుడు ఒక ఆబ్జెక్టు పైన ఆకాశంలో ఉన్నాడు, వీరుడు భూమి మీద ఉన్నాడు. కానీ వీరుని ధనస్సు ఎట్లా ప్రకాశిస్తుందో సూర్యుని కాంతి అట్లా ప్రకాశిస్తుంది. సూర్యుని కాంతి ఎట్లా ప్రకాశిస్తుందో వీరుని ధనస్సు అట్లా ప్రకాశిస్తుంది. సాధారణ ధర్మాన్ని ప్రత్యేకంగా చెప్తూ రెండు డిఫరెంట్, ఆ దీనికి దీనికి అంటే సూర్యునికి వీరునికి సంబంధం లేకపోయినా సాధారణ విషయాన్ని ఒక ప్రత్యేక విషయంతో చెప్పడం, ఆ రెండుట్లో ఉన్న వాక్యాల్లో సాధారణ ధర్మం ఏదైతే ఉందో దానిని ప్రత్యేకంగా చెప్పడమే ప్రతి వస్తు ఉపమా అలంకారం. అంటే మొదటి దాంట్లో ఉన్నది, రెండో దాంట్లో ఉన్నది, ఆ రెండుట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఏదైతే ఉంటుందో అదే ఉపమా అలంకారంగా మనం ప్రత్యేకంగా చెప్తామన్నమాట. సో నెక్స్ట్ మరొకటి చూసినట్లయితే దీపక అలంకార్. ఎక్కడ వర్జ మరియు అవర్జ విషయాలను ఒకే సమాన ధర్మం చెప్పుటనే దీపక అలంకారం. అంటే ప్రస్తుత అప్రస్తుత విషయాలను సమాన ధర్మంగా చెప్పడం. ఏనుగు మందంతో ప్రభువు ప్రతాపంతో శోభించుచుండెను. ఇక్కడ ఏనుగు మందం అంటే మందం అంటే ఏంటి, ఇక్కడ లాముగా పెద్దగా దొడ్డుగా బరువు వేట్ ఉన్నది అని చెప్పి చెప్తాం కదా. ప్రభువు ప్రతాపంతో అంటే తనకు ఉండేటటువంటి ప్రతాపం, శౌర్య ప్రతాపాలు అని చెప్పి అంటాం కదా. ఆయన గాంభీర్యత ఉండి కొంచెం శత్రువులను బెదిరించేటట్లు ఉంటేనే, ఆ ప్రతాపంతో ఉంటేనే శోభిస్తాడు. ఏనుగు కూడా బాగా అహంకారంతో మందంతో ఉంటేనే శోభిస్తుంది. ఈ రెండిట్లో కూడా ఒకే సమాధాన ధర్మాన్ని చెప్పుట అంటే ఏనుగుకు ప్రభువుకు సంబంధం లేకున్నా ఒకే వాక్యంలో రెండుటిని ఒకే సమాధాన ధర్మంగా చెప్పుటనే దీపక అలంకారం అని అంటారు. అట్లాగే నెక్స్ట్ చూసినట్లయితే ఏదైతే అప్రస్తుత ప్రశంసాలంకారం అనేటటువంటిది చూసినట్లయితే ఎక్కడ అప్రస్తుత ప్రశంస ప్రస్తుతము ప్రశంస కానీ వర్ణన కానీ చేయునో దాన్ని అప్రస్తుత అలంకారం అంటారు. పక్షుల యందు చాతక పక్షి ఉత్తమమైంది, అది దేవేంద్రుని తప్ప మరి ఒకరిని సూచించదు. ఇప్పుడు గొప్ప క్రీడాకారుల మధ్య ఎంఎస్ ధోని గొప్ప క్రీడాకారుడు అని చెప్పినాం అనుకోండి, అంటే అక్కడ ఒక టీం ఒక 12 మంది ఉన్నారు అనుకోండి, అందులో గొప్ప క్రీడాకారులు అని అందరినీ సంబోధిస్తున్నాం సరే, ధోని గురించి మాత్రమే మళ్ళీ ప్రత్యేకంగా చెప్తున్నాం. అక్కడ అప్రస్తుతం మనకు అవసరం లేదు, కానీ ధోని గురించి మాత్రమే ప్రత్యేకంగా చెప్పి ధోని మాత్రమే ఆ టీంలో బాగా ఆడతాడంటానని చెప్పి మళ్ళీ అంటుంటాం అనమాట. సో ఇది అప్రస్తుతమైనటువంటి విషయం, కానీ దాన్ని కూడా మనం వర్ణిస్తుంటాం. సో అప్రస్తుత ప్రశంసాలంకార అనేటటువంటిది అందులో ఉన్నటువంటి ఇప్పుడు పక్షుల యందు చాతక పక్షి ఉత్తమమైందంటే చాతక పక్షి గురించి గొప్పగా చెప్తున్నాం అనమాట. సో ఇది అప్రస్తుత ప్రశంసాలంకారం. నెక్స్ట్ దృష్టాంతాలంకారం అనేటటువంటిది ఎక్కడ ఉపమాన ఉపమేయాలకు బింబ ప్రతిబింబాలు చెప్పునో, ఇక్కడ ఏమంటున్నాడు, అదే అర్థం వచ్చేటట్లు అదే రిఫ్లెక్ట్ అయ్యేటట్లు చెప్పబడునో దాన్నే దృష్టాంతాలంకారము అంటారు. ఇచ్చట వాక్యం యొక్క భావమును అనుసరించి క్రమము మరి యొక్క వాక్యం తప్పక చెప్పబడును, దీనినే బింబ ప్రతిబింబం అందురు. ఓ రాజా, నువ్వే కీర్తి కలిగిన వాడవు, చంద్రుడే కాంతి కలిగిన వాడు. ఇక్కడ బింబ ప్రతిబింబాలు, రాజు యొక్క కీర్తి ఎట్లా చెప్తున్నాడో చంద్రుని యొక్క కాంతి గురించి అట్లే చెప్తున్నాడు. కానీ రాజును మాత్రమే హైలైట్ చేస్తున్నాం మనం. రాజు కీర్తిని హైలైట్ చేస్తే చంద్రుని కూడా హైలైట్ అవుతున్నట్ల, అంటే రిఫ్లెక్ట్ అవుతుంది అది. రాజు యొక్క కీర్తిని పొగుడుతున్నప్పుడు అదే వాక్యంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క కాంతి కలిగిన వాడు అని చెప్పి ఆ అర్థం కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. సో దీన్ని బింబ ప్రతిబింబ అలంకారం అని కూడా పిలవడం జరుగుతుంది, దృష్టాంత అలంకారం అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఆ రాజు గురించి ఓ రాజా నువ్వే కీర్తి కలిగిన వాడు, చంద్రుడే కాంతి కలిగిన వాడు. ఇప్పుడు మీ క్లాస్లో ఒకరు ఉండరు అనుకోండి, ఇప్పుడు నవీన్ చదువు కలిగిన వాడు, తరగతి అంతా కాంతి కలిగిన తరగతి అని అన్నాం అనుకోండి, అక్కడ రిఫ్లెక్ట్ అవ్వడం అంటే ఆ పోల్చేటటువంటి వస్తువు, ఆ పోల్చేటటువంటి విషయం అనేటటువంటిది బింబ ప్రతిబింబాలుగా ఏర్పడితే దాన్నే దృష్టాంత అలంకారము అని పిలవడం జరుగుతుందనమాట. ఓవరాల్గా degree 5th semester Sanskrit unit 1లో ఉన్నటువంటి అలంకార విభాగాల్లో మీరు ఉపమా అలంకారం, అన్వయ అలంకారము, ప్రతివస్తు ఉపమా అలంకారం, దీపక అలంకార్, అప్రస్తుత ప్రశంస అలంకార్, దృష్టాంత అలంకార్, వీటన్నిటిలోకి వెళ్ళి మీరు అట్లీస్ట్ 4-5 నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా సింపుల్ నిర్వచనము మరియు ఉదాహరణ నేర్చుకున్నారంటేనంటే సరిపోతుంది. మీకు క్వశ్చన్లో లక్షణము అడుగుతుంది, అంటే నిర్వచనమే లక్షణము, ఆ తర్వాత ఉదాహరణ అనేటటువంటిది రాయాలి. మీరు తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా ఎట్లయినా రాయొచ్చు అనమాట. ఇది డిగ్రీ 5th సెమిస్టర్కి సంబంధించినటువంటి అలంకారాలు.